Hi hello friends, welcome to our channel. ఈరోజు మా అమ్మగారు అయితే ఒక recipe చేసి అయితే చూపిస్తారంట. సో అదేంటో కనుక్కుందాం రండి. అమ్మ, ఏం చేద్దాం అనుకుంటున్నావు ఈరోజు?
ragisangati చేద్దాం అనుకుంటున్నాము. ఇందాక మనం కడిగి నానబెట్టుకున్న బియ్యం ఇవి. ఒక గ్లాస్ బియ్యానికి 4 గ్లాసులున్నర వాటర్ పోసుకోవాలి.
ముందుగా ఒక గ్లాస్తో బియ్యం తీసుకొని ఒక గంట సేపు నానబెట్టుకుని ఉంచుకోవాలండి. ఇప్పుడు అందులోకి 4 గ్లాసుల వరకు వాటర్ పోసుకుని 4.5 అంట.
4.5.
ఏం చేయాలి నెక్స్ట్?
స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టి ఉడకనివ్వాలి.
గంట సేపు నానిన తర్వాత ఉడకనిచ్చుకోవాలా?
నానాలి, బాగా ఉడుకుద్ది.
ఓకే.
రేషన్ బియ్యం అయితే ఇంకా బాగా ఉడుకుద్ది. మన దగ్గర ఇప్పుడు రేషన్ బియ్యం లేవు కాబట్టి మనం రోజు డైలీ వండుకున్న బియ్యం వేసాను. ప్లేట్ తీసుకో.
ఓకే.
మనం ఈ కప్పుతో గ్లాసు తీసుకున్నాం కదా, 2 కప్పులు రాగి పిండి పోసుకోవాలి.
అన్నం మెత్తగా ఉడికించేసుకోవాలా?
ఉడికిపోద్ది ఇంకా.
అందులోకి 2 కప్పులు రాగిపిండి.
రాగి పిండి ఒక కప్పుకి 2 కప్పులు. కొంచెం బియ్యం కావాలంటే తగ్గించుకోవచ్చు. అచ్చంగా రాగి పిండితో కూడా చేసుకోవచ్చు.
వెంటనే కదపకూడదు, అలా పోసేసి ఉంచేసుకుని ప్లేట్ మూత.
ఇలా పోసేసి మూత పెట్టేసుకో. మాకైతే అంగన్వాడీలో ఇచ్చారండి బాలా సంజీవని అని రాగిపిండి ప్యాకెట్. దీంతో తయారు చేస్తాం. 10 నిమిషాల తర్వాత ప్లేట్ మూత తీసుకోవాలి. ఇలా తెడ్డి లాంటి గట్టితో పెట్టుకుని మనం ఇలా తిప్పుకోవాలి.
ఏ మామూలు స్టీల్ గిన్నెతో కూడదా?
దీనికి తెడ్డే వాడాలి.
ఓకే.
వాడచ్చు ఉంది కదా అని. సాల్ట్ వేయాలి. సాల్ట్ తెత్తనే
టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి.
ఇలా మీరు
అన్నం కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు మెత్తగా కలుపుకోవాలా?
మెత్తగా కలుసుకోవాలి.
బాగా వేడిగా ఉన్నప్పుడు బాగా సాఫ్ట్ అయిపోతుంది.
ఇలాగ వేడిగా ఉన్నప్పుడు అవుద్ది. అందుకే తెట్టుతో మనం ఇలా గిన్నెకి ఇలా పామితే మెత్తగా అవుద్ది.
ragisangati చేసుకోవడం చాలా ఈజీ కదమ్మా,
చాలా ఈజీ, చాలా మంచిది కూడా. ఎముకలకు కూడా ఎముక బలం, పిల్లలకు కూడా మంచిది.
హెల్త్కి మంచిది.
ఎముక బలం. సంగటి, రాగి జావ ఈ తినడం వల్లనే వాళ్ళందరూ బలంగా ఉన్నారు.
వెనకటి వాళ్ళు
ముసలోళ్ళు గట్ట.
ఇప్పుడు అన్నీ పిజ్జాలు, బర్గర్లు ఇవే కదా. వాటికన్నా ఇప్పుడు ఇదే హెల్త్కి మంచిది.
ఇది బాగా మంచిది. ఓకే.
ఇవి తిని వాళ్ళందరూ హెల్తీగా ఉన్నారు. ఇప్పుడేమో
బోల్డు పని చేసుకునేవారు, ఉగ్గులా ఉండేవాళ్ళు. అంతే.
కోటా బియ్యం అయితే ఇలాగ మెతుకుల్లా కనిపించదు, కలిసిపోద్ది అందులో. మన పాత బియ్యం కదా, కొంచెం కనిపిస్తుంది. గెట్టుతో బాగా నొక్కేస్తే ఇలా రెడీ అయిందండి. మనం ప్లేట్లో తీసుకుని కొంచెం వేడిగా ఉండగానే
ప్లేట్కి ఆయిల్ అప్లై చేసుకోవాలమ్మా.
నెయ్యి ఇందులో కూడా వేసుకోవచ్చు. అయితే మనకి ఇష్టం ఉండదని వేయలేదు.
నెయ్యి ఇష్టమైన వాళ్ళైతే నెయ్యి కూడా వేసుకోవచ్చు అండి. అసలు కాలుతుంది కదమ్మా.
కాలేటప్పుడే చెయ్యాలి.
నేను రాగి సంగటి అంటే రాగిపిండి ఒకటే
అలా కూడా చేసుకోవచ్చు. ఇది రాయలసీమ స్పెషల్.
ఓకే. దీంట్లోకి మటన్ కర్రీ వేసుకుంటే
చికెన్ కర్రీ, మటన్ కర్రీ, పప్పు, తోటకూర, చికెన్ కూడా బాగుంటుంది.
ఎక్కువ మటనే కదా.
ఇలా చేసుకుని మనం ఇలా పెట్టుకోవాలి. నెయ్యి వేసుకోవచ్చు అందులో. పప్పు టమాటా, పప్పు మామిడికాయ, ఏ కూరకైనా చాలా బాగుంటుంది. కొంచెం మటన్ కర్రీ తెస్తాము. మటన్ కర్రీ వేసుకోవచ్చు ఇలాగా. ఇలా తింటే చాలా టేస్టీగా ఉంటుంది.
ఎలా ఉందమ్మా?
చాలా బాగుంది.
హెల్త్కి కూడా అయితే చాలా మంచిదండి.
ఎముక బలం బాగుంటుంది.
ఈ రాగి సంగటి అన్నది హెల్త్కి చాలా అంటే చాలా మంచిదండి. సో తప్పకుండా వీక్లీ ఒక 2-3 టైమ్స్ అయినా చేసుకుని అయితే తినండి. సో చూసారు కదండి, రాగి సంగటి అమ్మ అయితే ఈజీగా చేసి అయితే చూపించారు కదా. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి.